వరంగల్ జిల్లా నర్సంపేట పట్టణంలోని విజ్డం హైస్కూల్లో ఈ రోజు సైన్స్ డే సందర్భంగా విద్యార్థిని విద్యార్థులతో వాతావరణ కాలుష్యం ప్రాజెక్టులు అంశాలపై విద్యార్థిని విద్యార్థులు విజ్ఞాన ప్రదర్శన నిర్వహించారు ప్రత్యేకంగా ఈ రోజు ఆసియా ఖండంలోని అతిపెద్ద జాతర మేడారం శ్రీ సమ్మక్క సరళమ్మ ప్రత్యేక పూజలు విద్యార్థిని విద్యార్థులతో నిర్వహించారు ఈ సందర్భంగా డైరెక్టర్ జావేద్ మాట్లాడుతూ విద్యార్థిని విద్యార్థులకు రానున్న రోజుల్లో వాతావరణ కాలుష్యం ప్లాస్టిక్ వాడకం కూరగాయలు ఆకుకూరలు పండ్లు తినడం వల్ల లభించే పోషక విలువలపై వివిధ అంశాలపై విద్యార్థులతో సైన్స్ డే నిర్వహించిన డైక్టర్ జావేద్ తెలియజేశారు మా స్కూల్లో ఈరోజు లగీఫేర్ కార్యక్రమాన్ని నేషనల్ సైన్స్ ఫేర్ సందర్భంగా నిర్వహించుకోవడం జరిగింది దాదాపు మూడు వందల మంది మూడు వందల ఎగ్జిట్లను ఏడు వందల మంది విద్యార్థులచే చాలా ఆర్భాటంతో ఈ యొక్క సైన్స్ ఫేర్ నిర్వహించుకోవడం జరిగింది ఈ సైన్స్ ఫేర్లో మన తెలుగు భాష ప్రాశస్త్యాన్ని పొందడానికి తెలుగు భాషలో పాటు జాతీయ భాష అయిన హిందీకి సంబంధించినటువంటి ఎగ్జిబిట్లను అంతర్జాతీయ భాష అయినటువంటి ఇంగ్లీష్ ఎగ్జిట్లను దాంతోపాటు గణితంలో కూడా మెలకువలను తెలియజేయడానికి మ్యాథ్స్ సంబంధించినటువంటి ఎగ్జిట్లను కాకుండా సోషల్ సమయం మన సంస్కృతి వారసత్వానికి సంబంధించినటువంటి సాంఘిక శాస్త్రం సంబంధించినటువంటి ఈ మధ్యనే మనకు మనం ప్రాశస్యం పొందినటువంటి మనకు మేడారం సమ్మక్క సారక్క జాతరను కూడా పలువురికి తెలియజేసే విధంగా ఈ యొక్క పాఠశాలలో కూడా ఈ యొక్క ఎగ్జిట్ను కొయ్య తర్వాత సంబంధించినటువంటి వాటిని మనం ఒక దగ్గర మేరంపజేసే యొక్క ఎగ్జిబిట్ను ప్రదర్శించడం జరిగింది తర్వాత సైన్స్ లోపల అనేక నూతన ఆవిష్కరణలను చిన్నారులు కొత్త కొత్తగా వారి యొక్క తోచిన విధంగా వారి యొక్క తరగతిని అనుసరించి వాళ్ళు కొన్ని ఎగ్జిబిట్లను తయారు చేయడం జరిగింది అందులో ముఖ్యంగా కొన్ని ఎగ్జిబిట్స్లు పలువురిని ఆచ మనకు ఆలోచింపజేసే విధంగా ఉన్నాయి వాటిలో కూడా ఒకటి మనకు డెవీ హౌస్ ఈ రోజుల్లో కూడా మనకు మూఢనమ్మకాలని చాలా అయిపోయింది పల్లెటూర్లలో కానీ పట్టణాలలో కానీ ఎందుకోసం అంటే ప్రతిదానికి ఒక మూఢనమ్మ నమ్మకం అనేది కావడం జరిగింది ఆ మూఢనమ్మకాలను మన ప్రజల్లో నుంచి పారోదానికి ఈ యొక్క ఎగ్జిట్ని తయారు చేయడం జరిగింది పిల్లలు కూడా ఈ యొక్క ఎగ్జిబిట్లను చాలా ఆనందకరంగా చాలా ఉత్సాహభరతంగా చాలా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది ఈ ఎగ్జిబిట్లను తయారు చేసినటువంటి విద్యార్థిని విద్యార్థులకు తయారు చేయడానికి సహకరించినటువంటి తల్లిదండ్రులకు త్వర గైడ్ లైన్స్ ఇచ్చినటువంటి టీచర్స్ అందరికీ కూడా మరొకసారి మేనేజ్మెంట్ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ అన్ని అంటారు భారతీయ సాంకేతిక శాస్త్ర విజ్ఞానాన్ని ప్రపంచాన్ని అందించిన దినం ఈరోజు అదే మన సివి రామన్ రామన్ ఎఫెక్ట్ కనుగొన్న రోజు కాబట్టి మన భారతదేశం అంతా కూడా సైన్స్ సంబరాలు జరుపుకుంటున్నాం అందులో భాగంగానే మన పిల్లలకి మన సంస్కృతి సాంప్రదాయాలతో పాటు శాస్త్ర సాంకేతిక రంగాలలో అభివృద్ధి చెందడానికి మూడు వందల ఎగ్జిట్స్తోని వివిధ రంగాలకు సంబంధించిన ఎగ్జిట్స్తో మా పాఠశాలలో హై హైస్తున్న సమయంలో ఘనంగా జాతీయ సైన్స్ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం అందుకు సహకరించిన మీడియా మిత్రులు ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా మా పేరెంట్స్ తల్లిదండ్రులు మా ఉపాధ్యాయుల బృందం నా టీచింగ్ స్టాఫ్ అందరూ సహకరించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు ప్రత్యేకంగా ఈరోజు ప్రత్యేకంగా మా స్కూల్లో మూఢ నమ్మకాలను తొలగించడానికి ఎంతో శాస్త్రీయ సాంకేతికంగా అభివృద్ధి చెందుతున్నప్పటికీ కూడా ఇంకా సమాజంలో మూఢనమ్మకాలు అనేవి పాతుకుపోయి ఉన్నాయి వాటిని దూరం చేయడానికి డెవిల్ హౌస్ అనే ఒక స్పెషల్ ఈవెంట్ని మేము మా పదవ తరగతి విద్యార్థుల చేత నిర్వహించడం జరిగింది మళ్ళీ ప్లాస్టిక్ అనేది మన జీవితంలో ఒక భాగంగా మారింది దాన్ని కూడా తగ్గించడానికి దాన్ని వదిలేయడం అనేది చాలా డిఫికల్ట్ కాబట్టి దాన్ని తగ్గించడానికి కూడా ప్లాస్టిక్ నైట్ మేర్ అనే ఒక ఈవెంట్ని కూడా నైన్త్ క్లాస్ విద్యార్థుల చేత నిర్వహించడం జరిగింది అదేవిధంగా మన గిరిజన సాంప్రదాయానికి ప్రతిబింబంగా భారతదేశంలో అత్యంత గౌరవ ప్రతిష్టలుగా నిర్వహించే సమత సాలమ్మ జాతర ఒక మోడల్ని మన స్కూల్లో విద్యార్థుల చేత నిర్వహించడం జరిగింది ఇంకా వివిధ రకాల చెందిన ప్రత్యేకంగా సోలార్ ఎనర్జీని ఎలా వాడుకోవాలి అనే ఉద్దేశంతో కూడా సోలార్ ఎనర్జీ ఎగ్జిబిట్స్ ఉన్నాయి అదేవిధంగా మనం మానవ దేహంలో ఉన్న అన్ని ఆర్గాన్ సిస్టమ్కి సంబంధించిన నాలెడ్జ్ ఇవ్వడానికి అది శ్వాసక్రియ కావచ్చు దీనికి కావచ్చు రక్త ప్రసరణ వ్యవస్థ కావచ్చు లివర్ పనిచేసే విధానమైన కిడ్నీ పనిచేసే విధానం ఈవెన్ డయాలసిస్ ఎగ్జిట్స్ కూడా మేము పెట్టడం జరిగింది